హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటే చివరిదాకా చూడండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. Suman, ఏరా జయదీప్, జెరాక్స్ తీయడానికి వెయ్యి రూపాయలు కావాలన్నా పంపేటంత అమాయకుడు మీ నాన్న అని చెప్పి ఉత్తరం రాశావు, పంపాడా? జయదీప్, నీకెందుకురా నీకెందుకు బాబు శ్రమ అంటూ వెయ్యి రూపాయల నోటిని తానే జెరాక్స్ తీయించి కాపీని పంపాడురా బాబు. తండ్రి, ఏరా నాకు నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించలేదే? కొడుకు, నీకు ఆందోళన కలిగించే పనులు చేయొద్దని డాక్టర్ చెప్పారు కదా డాడీ. క్లాస్లో పిల్లలు బాగా అల్లరి చేస్తుంటే, ఆగండ్రా ఆగండి, ఆరు నెలలు పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, అప్పుడుంటుంది మీకు ముసళ్ళ పండగ అన్నారు టీచర్ కోపంగా. సిద్ధు, టీచర్ ఆ పండగ కూడా సెలవులు ఇస్తారా? తాత, ఎరా అబ్బాయి, మీ నాన్న వయసెంత? బుడుగు, నాకంటే పెద్దే తాత. తాత, ఎంత పెద్దేమిటి? బుడుగు, ఎంతంటే నేను పుట్టిన తర్వాతే తండ్రయ్యాడు. టీచర్, ఏం గోపి, స్కూల్ వదిలేశారు, పైగా వానొచ్చేలా ఉంది, అందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఎవరి కోసం ఎదురుచూస్తున్నావు? గోపి, వాన కోసమే టీచర్, ఇవాళ గొడుగు తెచ్చుకున్నా అందుకని. రేపు భోగి, ఎల్లుండి మకర సంక్రాంతి, ఆ తర్వాత కనుమ. కాదు కాదు, రేపు వీరసింహారెడ్డి, ఎల్లుండి వాల్తేరు వీరయ్య, ఆ తర్వాత వారసుడు. ఎట్లాగో మీ పర్సులో ఉప్పుంది కదా అని కూరలో ఉప్పు వేయలేదు, తినేటప్పుడు ఉప్పు కలుపుకోండి సరేనా? వాలెట్లో ఉప్పు ఉంచితే ధనయోగం. కాంతం, మీ అల్లుడే నాన్న, బెచ్చగాళ్ళకి చెత్త ఏరుకునే వాళ్ళకి కరోనా రావట్లేదని తెలిసి ఈ అవతారంలో తిరిగాడు ఇన్నాళ్ళు, వ్యాక్సిన్ వచ్చిందని తెలిసి ఇంటికి వస్తున్నాడు. సుబ్బారావు, నేను స్కూటర్ మీద వెళ్తుంటే మీ నాన్నగారు ఎదురుగా వస్తున్నారు కాంతం, ఒక్క చేత్తో నమస్కారం అని అంటే ఆయన కోపం వస్తుంది, అందుకని రెండు చేతులతో నమస్కారం అని అన్నా, అంతే స్కూటర్ మీద నుంచి కింద పడ్డా, నా రెండు కాళ్ళు విరిగినాయి. తుమ్మితే కాసేపాగి వెళ్తారు భారతీయులు అని ఎగతాళి చేసే దేశాలన్నీ ఇప్పుడు తుమ్మితే విమానాలే గంటల సేపు ఆపి పంపుతున్నారు. ఇది భారతీయుల సంప్రదాయం అంటే. బాధల్ని మర్చిపోవడానికి బారుకి వెళ్తున్నారు, సంతోషం దొరకాలి అంటే సంతలకి వెళ్ళాలేమో.
So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.